Lord. దేవునికి మహిమ కలుగును గాక. Glory to our Lord Jesus Christ. ఈ సమయంలో మీకు నా యొక్క టెస్టిమనీ చెప్పాలని ఆశపడుతున్నాను. అడవుల నుంచి హైదరాబాద్ వీక్షిస్తున్నారు కదా, చూడండి హైదరాబాద్ని ఒకసారి చూడాలని మనవి చేస్తున్నాను. హైదరాబాద్ని, this is Hyderabad city. చూడండి ఎంత హై బిల్డింగ్స్ ఉన్నాయో. ఇది మహాపట్టణము. ఈ అడవుల నుంచి ఈ హైదరాబాద్ మహాపట్టణానికి దేవుడు నాకు ఉద్యోగ నిమిత్తం తీసుకొచ్చారు, చదువు నిమిత్తం కూడా తీసుకొచ్చారు. మళ్ళీ అడవుల నుంచి ఆ హైదరాబాద్ తీసుకొచ్చిన దేవుడు మళ్ళీ ఈ యొక్క భాగ్యనగరం నుంచి, భాగ్యనగరము చూడండి, భాగ్యనగరం అంటే ఒకసారి చూడండి, భాగ్యనగరం అంటే ఎలా కనిపిస్తుందో చూడండి. పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఇవన్నీ ఉన్నాయి. భాగ్యనగరము, భాగ్యనగరం అంటే మీకు ఈ యొక్క పేరు కొంతమందికి తెలియదు. భాగ్యనగరము హైదరాబాద్కి మరొక పేరు భాగ్యనగరము. ఈ భాగ్యనగరంను విడిచిపెట్టి ప్రభువైన యేసుక్రీస్తు సేవకు నేను రావడం జరిగింది. ఏ భాగ్యనగరంలో మనం ఉండాలి ఆలోచన చేద్దాం. బైబిల్లో కూడా ఒక భాగ్యనగరం ఉంది, అదే నూతన యెరూషలేము అనే పట్టణం. కనుక భాగ్య నగరం గురించి మాట్లాడేటప్పుడు మనము భాగ్యవంతులు అవ్వాలనుకుంటున్నాము, కానీ ఏ భాగ్యవంతులై ఉండాలి మనము? బైబిల్ చెప్పినట్టు మనము భాగ్యవంతులు అవ్వాలని మీ అందరికీ నేను తెలియజేయుచున్నాను. దేవుని లేఖనంలో ఒక మాట చదివి వినిపించాలనుకుంటున్నాను. యాకోబు పత్రిక రెండవ అధ్యాయము నాలుగు ఐదు వచనాల్లో, మీ మనసులలో భేదములు పెట్టుకొని మీరు దురాలోచనతో విమర్శ చేయ వారగుదురు కారా? నా ప్రియ సహోదరులారా, ఆలకించుడి. ఈ లోక విషయములో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకొన లేదా? అయితే మీరు దరిద్రులను అవమాన పరచుదురు, ధనవంతులు మీ మీద కఠినముగా అధికారము చూపుదురు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ సమయంలో ధనము ఉన్నదని చాలామంది పేదల్ని కొద్దిగా తక్కువ చూపు చూస్తున్నారు. అలా చూడొద్దని మీకు మనవి చేస్తున్నాను. ఎందుకంటే దేవుడే ఇచ్చాడు మనకు భాగ్యము. మన దేవుడు భాగ్యవంతుడు. Our God is rich in world, is a great God, his name is Jesus Christ. So ఆ దేవుడు మనల్ని ధనవంతులుగా భాగ్యవంతులుగా చేశారు. అయితే ఈ యొక్క లోక సంబంధమైన ధనము భాగ్యము మనకు ముఖ్యం కాదని బైబిల్ చెప్తుంది. ధనము సమస్త కీడునకు మూలము. ఈ లోకములో మనం ఏమీ తేలేదు, ఏమీ పట్టుకెళ్ళలేదని బైబిల్ స్పష్టంగా చెప్తుంది. అయితే అంత మాత్రాన మనకి దేవుడు మనకి భాగ్యవంతులుగా చేయడా? చేయగలుగుతాడు. ఎలా చేయగలుగుతాడంటే ఆయన్ని మనము ప్రేమించినప్పుడు. అనగా ఆయన ప్రేమించడం అంటే అర్థం ఏమిటి? ఆయన ఆజ్ఞను పాటించడం. చూడు, భాగ్యవంతులుగా చేస్తాను బైబిల్లో ఉంది. సామెతల గ్రంథము ఎనిమిదో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. నన్ను ప్రేమించే వారిని నేను ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురు. ఐశ్వర్యవంతులను స్థిరమైన కలిమియు నీతి నా యొద్ద ఉన్నవి. మేలిమి బంగారము కంటేను అపరంజి కంటేను నా వలన కలుగు ఫలము మంచిది. ప్రశస్తమైన ఎండికంటే నా వలన కలుగు వచ్చుబడి దొడ్డది. కనుక ఈ సమయంలో మీకు చెప్పే మాట చూశారు కదా, క్లియర్గా దేవుడు చెప్తున్నాడు ఏది భాగ్యము ఏది ధనము అన్నప్పుడు మరి బైబిల్లో స్పష్టంగా రాయబడి ఉంది. ఒక ధనవంతుడు ఉన్నాడు, ఒక లాజరు ఉన్నాడు. ఈ విషయం మనందరికీ తెలిసింది. కానీ విశ్వాసముందు భాగ్యవంతుడైన ఆ లాజర్కి ఆ దేవదూతలు వచ్చి తీసుకెళ్తూ బైబిల్లో రాయబడింది. ఆ ధనవంతుడు ఈ లోకంలో అన్ని అనుభవించాడు. మంచి ఆ ఏసీ కారు, ఆ రోజులు ఏసీ లేదనుకోండి, అయినప్పటికీ ఒక మేడలు ఉన్నాయని చెప్పేసి బైబిల్లో ఆ ఏసీ కూడా ఉందని మనం అనుకోవాలి. బైబిల్లో సైన్స్ కూడా త్వరలో చెప్పబోతున్నాను. దావీదు కూడా చల్లని గదిలో పడుకొని పాపం చేసినట్లు మనకు తెలుసు. సో దాని చేత మీకు చెప్పే మాట ఏమిటంటే, ఆ ధనవంతుడు నరకంలో యాతన పడ్డాడు. మీరు ఆ విధంగా పడకూడదని ఒక దైవజనుడిగా, సీనియర్ దైవజనుడు మీకు అందరికీ మనవి చేయించున్నాను. మరి ముఖ్యంగా నేను చెప్పే మాట ఏమిటంటే, భాగ్యనగరమును విడిచిపెట్టాను, ఆ యొక్క యేసయ్య సేవలోకి వచ్చాను. నేను ఇప్పుడు ఎలా ఉన్నాను చెప్పండి, ఒక్కసారి ఆలోచన చేయండి. I'm rich now? Yes, rich in faith. యేసులో ధనవంతుడను, మీరు ధనవంతులై ఉండాలని దైవజనుడిగా మనవి చేస్తూ, మరి నాకు ఇచ్చిన ఆశీర్వాదం దేవుడు మీకు ఇచ్చునుగాక, దేవుడు ఈ యొక్క వాక్యాన్ని దీవించునుగాక. Our address Apostle D D S Manoharaj Agency Missionary, A P India. దయచేసి ఒక చిన్న request, Gospel Traveller D D S subscribe చేయండి, మీ ఫ్రెండ్స్కి స్నేహితుడికి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you.